ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆకాశంలో ఒక గ్రద్ద ఐలయ్య ఇంటి మీదుగా ఎగురుతూ నీటి తొట్టిలో ఉన్న చేపను చూసి అంతే వేగంగా కిందకు వచ్చి చేపను పట్టుకుని పైకి ఎగిరిపోయింది. ఆ చేప తనకి చావు తప్పదు అనుకుంది. వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. చెరువు ఎప్పుడు వస్తుందా అని చూసి తాను కదలటం మానేసింది. చనిపోయిన దానిలాగా వేలాడసాగింది. నిజంగానే చేప చనిపోయింది అనుకుని గ్రద్ద కాస్త పట్టు సడలించింది. ఆ సమయంలో గ్రద్ద చెరువు మీదుగా వెళ్ళసాగింది. అది గమనించిన చేప అదే అదనుగా తన బలాన్ని అంతా ఉపయోగించి వేగంగా అటు ఇటు కొట్టుకుంది. అజాగ్రత్తగా ఉన్న గ్రద్ద పట్టు నుండి కింద పడిపోయింది. అది కూడా సరిగ్గా చెరువులో పడింది. బతుకు జీవుడా అంటూ వెంటనే చెరువు అడుగుకు చేరుకుంది. దేవుడు నన్ను రక్షించావు. ఆ రోజు ఒక జలకన్య.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.